పనసకాయలంటే ఎవరికైనా నోరూరుతుంది. పనసకాయ తొనలు తేనెలూరే రుచులతో మధురంగా ఉంటాయి. అందుకే పనసకాయ తొనలు తినని వారు ఉండరు. కొంతమంది పనసకాయలను మొత్తంగానే ఇంటికి తెచ్చుకుంటారు. దీన్ని కోయడం తెలిసిన వారుంటే ఇంటిల్లిపాది పనస తొనల రుచిని ఆస్వాదిస్తారు. పనసకాయ మొత్తంగా పక్వ దశకు రాకపోతే ఒక చిన్న చిట్కాతో దాన్ని మాగేట్టు చేస్తారు. మగ్గని పనసకాయని ఒక కాగితంలో చుట్టి దాంట్లో ఒక అరటిపండు కానీ యాపిల్ కానీ ఉంచితే పనసకాయ 2 రోజుల్లోనే మాగిపోతుంది. పండిన అరటి లేదా యాపిల్ నుంచి వచ్చే అసిటిలిన్ గ్యాస్ పనసకాయ పండేట్టు చేస్తుంది. చెట్టు మీద పనసకాయ పండిందా లేదా అని తెలుసుకోవాలంటే దాని మీద చేతితో కొడితే బోలుగా ఉన్నట్లు శబ్దం వస్తుంది. దీన్ని బట్టి పనసకాయ మగ్గిందని తెలుసుకోవచ్చు. నాటిన తర్వాత 3 నుంచి 4 ఏళ్లకు కాపుకొచ్చే పనసకాయ 7 ఏళ్ల తర్వాత ఒక్కో చెట్టు 250 నుంచి 700 కాయలు కాస్తుంది.